నాకు చాలా డౌట్స్ వచ్చేటివన్నమాట. ఆ డౌట్స్ అన్నీ నా డౌట్స్ కన్నీ దేవుడైతే క్లారిటీ ఇచ్చాడు. ఇప్పుడే ఎందుకు మోపినావు ఈ తప్పు, అదేదో ముందే మోపొచ్చు కదా అనేసి కూడా అడిగినాను. పిండముగా రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని చెప్పారు. ఓ అవునా, మరి మా వాళ్ళు ఈ సాములకి మొక్కుతున్నారు కదా, వీళ్ళు నిజమైన దేవుళ్ళేనా అని కూడా అడిగినాను. అడిగితే లేదు, కళ్ళున్నా చూడలేవు, నోరున్నా మాట్లాడలేవు, చెవులున్నా వినలేవు, వాటి మీద వాటి మీద నమ్మిక ఉంచిన వారు వాటితోనే సమానం అని చెప్పినారు. ఇట్లా ప్రతి క్వశ్చన్ ప్రతి క్వశ్చన్స్ కి నాకు ఈ బైబిల్ నుంచి ఇట్లనే నాకు ఆన్సర్స్ వచ్చాయి చాలా శాతం. అంతవరకు నేను చర్చికి అయితే ఎక్కడ వెళ్ళలేదు మా ఊరు సైడ్ అయితే గిని. కానీ చర్చికి వెళ్ళాలని ఒక ఆశ అయితే ఉండింది. మా స్కూల్లో టీచర్స్ కి చెప్పినాను, సార్ ఇట్లా పని నేను వేరే చర్చికి వెళ్ళాలనుకుంటున్నాను అంటే పాపం మా సారు తీసుకెళ్లి చూపించాడు, ఇక్కడ చర్చి బాగుంటుంది చూడండి, ఇక్కడ చర్చికి వెళ్ళండి అనేసి. అప్పటి నుంచి నేను చర్చికి వెళ్ళడం స్టార్ట్ చేసినాను. ఇంకా ప్రతి విషయము ముందుగానే దర్శనం చూపించడం కానీ, నాకైతే తెలీదు ఆ దర్శనం అని కూడా ఏం తెలీదు. కానీ చర్చికి అయితే ఎప్పుడు పోయినా కూడా ఇంకా తర్వాత తర్వాత మా వాళ్ళకి కూడా తెలిసింది, చర్చికి పోతున్నావు నువ్వు, ఇట్లా చర్చికి చేస్తున్నావు, ఏమి ఇంట్లో లేడా దేవుడు, ఇంట్లో చదువుకోవచ్చు కదా, ఇంట్లో అంటే ఇంట్లో ప్రార్థన చేసుకోవచ్చు కదా అని చెప్పేవాళ్ళు. కానీ వాళ్ళ మాటలు ఏమన్నా అనుకోండి, నాకు దేవుడే కావాలి, మీరెవరు, నాకేమొద్దు అనేసి పోతుంటే వాళ్ళు తిడతా ఉన్నారు. మీరేమన్నా తిట్టండి అనేసి కూడా నేను వెళ్తా ఉంటిని. ఇంకా ఒకటే మాట అనేవాళ్ళు, అబ్బాయి ఈమె చర్చికి పోయి వచ్చింది, వర్షాలు పడట్లేదు, వర్షాలు కురిపిస్తాది చూడండి అనేసి. చర్చికి అంత దూరం పోవడం అవసరమా, ఇంట్లో చేసుకోలేవు అని కూడా అనేవాళ్ళు. కానీ దేవుని జ్ఞానం వల్ల దేవుడు కూడా వాళ్ళకి మంచి సమాధానాలు ఇచ్చేసినాడు. నేను పోయి కురిపియలేదు కానీ మీకు పోకుండా కురిపియండి అనేసి. అట్లా ప్రతి దానికి వాళ్ళకి ఆన్సర్లు దేవుడు దేవుని జ్ఞానం ద్వారా వాళ్ళకి ఆన్సర్స్ కూడా దేవుడు ఇచ్చేసాడు.
Audio Jungle.
Eshwaramma, మాది నంద్యాల సైడ్ మహానంది దగ్గర తిమ్మాపురం మా ఊరు. మాది హిందూ అంటే హిందూ ఫ్యామిలీస్ లో పుట్ పుట్టినాను. అలా వచ్చేసి నేను సిక్స్త్ టు టెన్త్ వరకు హాస్టల్లో చదివినాను. కానీ మాకు దేవుని గురించి అయితే అసలు ఏం తెలిసింది లేదు. ఆ యేసు ప్రభు అంటే ఇట్లా ఉంటాడు, బైబిల్ అంటే ఇట్లా ఉంటది, ఇట్లా చదవాలి అనేసి అయితే ఏం తెలీదు మాకి. కానీ మాకు ఒకటే తెలుసు, మా నాన్న ఫిఫ్త్ టెన్త్ నైన్త్ అట్లా ఎట్లా అంటే ఎక్కడ పాస్ అయినా కూడా టెంపుల్స్ కి తీసుకెళ్ళడం, అక్కడ కొబ్బరికాయ కొట్టియడం ఒకటే తెలిసింది. కానీ దేవుని కృప వల్ల నేను నైన్త్ టెన్త్ లో కొంచెం దేవుని గురించి తెలుసుకున్నాను. అంటే ప్రేయర్ ఎట్లా చే ప్రేయర్ అంటే తెలుసు, ఊరికే విగ్రహాలకు పెట్టినవి తినకూడదు అంతే, ఆ మాత్రమే తెలిసిండేది మాకి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా టెన్త్ అక్కడ కంప్లీట్ అయింది. ఇంటర్కి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత వస్తే ఇంటికి వచ్చినాక మళ్ళా మామూలుగా ప్రసాదాలు తినడము, మళ్ళీ మా అంటే బొమ్మలకి మొక్కడము ఇవే అయినాయి. కానీ నేను డిగ్రీ కంప్లీట్ అయినాక స్కూల్ టీచింగ్కి వెళ్తే వెళ్ళేటప్పుడు అక్కడ ఒక చిన్న తప్పు మోపిందనమాట. ఒక చిన్న తప్పు మోపబడింది. కానీ చాలా బాధలేసింది. చాలా బాధలేసి అప్పుడు ఓన్లీ టీచర్స్ కానీ కొత్త నిబంధన బైబిల్ ఇచ్చారు. నాకు అంతవరకు మటుకు కూడా నా దగ్గర అయితే బైబిల్ అసలు ఏ బైబిల్ ఉండేది కాదు. బైబిల్ అంటే అసలు ఏ బైబిల్ లేదు నా దగ్గర. కానీ ఓన్లీ టీచర్స్ అనేసి పరిచర్య ఊర్లో పరిచర్య చేయడానికి వచ్చిన వాళ్ళు ఆ కొత్త నిబంధన బైబిల్ తీశారు. వాళ్ళు ఇచ్చింటే అప్పుడు నేను జస్ట్ ఆ బైబిల్ని చూసిన, బాధలేసి ఏం చేయాలో అర్థం కాక ఎవరితో షేర్ చేసుకోలేక బైబిల్ ఓపెన్ చేసినాను. ఇంక ఫస్ట్ టైం నాతో మాట్లాడిన మాట దేవుడు. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనం నుంచి దేవుడు మాట్లాడినాడు. నేనే నీ మీద ఆ తప్పు మోపవలసి వచ్చింది, ముందుండిన ప్రేమ నా మీద నీకు లేదు గనుకే అనేసి చెప్పినాడు. అదేందబ్బా ఇవి రాతలు కదా, నాతోనే మాట్లాడినట్టుందని మనసుకు అనిపించింది. కానీ మళ్ళీ ఇంకో వాక్యం చూస్తే వెంటనే ఇంకో వాక్యం ఏమని వచ్చిందంటే, ఆది అందు వాక్యము నుండి వాక్యం దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను అని వచ్చింది. అంటే ఇంకా సేమ్ గా దేవుడు నాతో మాట్లాడుతున్నాడనే గ్రహింపు అయితే నాకు వచ్చింది. నిజంగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ రాతలు అంటే రాతలు కాదు, ఇక్కడ దేవుడు దేవుడే నాతో మాట్లాడుతున్నాడు అనేసి. అదేంటి దేవా మరి తప్పు మరి ముందే మోపొచ్చు కదా అని మళ్ళీ అట్లా కూడా క్వశ్చన్ చేసిన. నాకు చాలా డౌట్స్ వచ్చేటివి అనమాట. ఆ డౌట్స్ అన్ని నా డౌట్స్ కానీ దేవుడు అయితే క్లారిటీ ఇచ్చాడు. ఇప్పుడే ఎందుకు మోపినావు ఈ తప్పు, అదేదో ముందే మోపొచ్చు కదా అనేసి కూడా అడిగినాను. పిండమ్మ గారు రప్పింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని చెప్పారు. ఓ అవునా, మరి మా వాళ్ళు ఈ సాములకి మొక్కుతున్నారు కదా, వీళ్ళు నిజమైన దేవుళ్ళేనా అని కూడా అడిగినాను. అడిగితే లేదు, కళ్ళున్నా చూడలేవు, నోరున్నా మాట్లాడలేవు, చెవులున్నా వినలేవు, వాటి మీద వాటి మీద నమ్మిక ఉంచిన వారు వాటితోనే సమానం అని చెప్పినారు. ఇట్లా ప్రతి క్వశ్చన్ ప్రతి క్వశ్చన్స్ కి నాకు ఈ బైబిల్ నుంచి ఇట్లనే నాకు ఆన్సర్స్ వచ్చాయి చాలా శాతం. అంతవరకు నేను చర్చికి అయితే ఎక్కడ వెళ్ళలేదు మా ఊరు సైడ్ అయితే గిని. కానీ చర్చికి వెళ్ళాలని ఒక ఆశ అయితే ఉండింది. మా స్కూల్లో టీచర్స్ కి చెప్పినాను, సార్ ఇట్లా పని నేను వేరే చర్చికి వెళ్ళాలనుకుంటున్నాను అంటే పాపం మా సారు తీసుకెళ్లి చూపించాడు, ఇక్కడ చర్చి బాగుంటుంది చూడండి, ఇక్కడ చర్చికి వెళ్ళండి అనేసి. ఇంక అప్పటి నుంచి నేను చర్చికి వెళ్ళడం స్టార్ట్ చేసినాను. ఇంకా ప్రతి విషయము ముందుగానే దర్శనం చూపించడం కానీ, నాకైతే తెలీదు ఆ దర్శనం అని కూడా ఏం తెలీదు. కానీ చర్చికి అయితే ఎప్పుడు పోయినా కూడా ఇంకా తర్వాత తర్వాత మా వాళ్ళకి కూడా తెలిసింది, చర్చికి పోతున్నావు నువ్వు, ఇట్లా చర్చికి చేస్తున్నావు, ఏమి ఇంట్లో లేడా దేవుడు, ఇంట్లో చదువుకోవచ్చు కదా, ఇంట్లో అంటే ఇంట్లో ప్రార్థన చేసుకోవచ్చు కదా అని చెప్పేవాళ్ళు. కానీ వాళ్ళ మాటలు ఏమన్నా అనుకోండి, నాకు దేవుడే కావాలి, మీరెవరు నాకేమొద్దు అనేసి పోతుంటే వాళ్ళు తిడతా ఉన్నారు. మీరేమన్నా తిట్టండి అనేసి కూడా నేను వెళ్తా ఉంటిని. ఇంకా ఒకటే మాట అనేవాళ్ళు, అబ్బాయి ఈమె చర్చికి పోయి వచ్చింది, వర్షాలు పడట్లేదు, వర్షాలు కురిపిస్తాది చూడండి అనేసి. చర్చికి అంత దూరం పోవడం అవసరమా, ఇంట్లో చేసుకోలేవు అని కూడా అనేవాళ్ళు. కానీ దేవుని జ్ఞానం వల్ల దేవుడు కూడా వాళ్ళకి మంచి సమాధానాలు ఇచ్చేసినాడు. నేను పోయి కురిపియలేదు కానీ మీకు పోకుండా కురిపియండి అనేసి. అట్లా ప్రతి దానికి వాళ్ళకి ఆన్సర్లు దేవుడు దేవుని జ్ఞానం ద్వారా వాళ్ళకి ఆన్సర్స్ కూడా దేవుడు ఇచ్చేసాడు. అట్లా ప్రతి విషయం నాతో దేవుడు చాలా చక్కగా మాట్లాడేవాడు. కరోనా వచ్చిన విషయం కూడా నాకు ముందే చెప్పేసినాడు. కానీ అంత నేను గ్రహింపు ఉండేక నేను గ్రహించలేకపోయినాను. దేవుని కృప వల్ల బట్టేసి ప్రతి విషయము నాకు ముందుగానే తెలియచేస్తా ఉండినాడు.
అందుని బట్టి దేవునికి స్తోత్రము. కానీ నేను ఎగ్జామ్స్ కూడా రాసినాను జాబ్ కోసం అనేసి, కానీ దేవుడు ఇయ్యనని చెప్పినాడు. స్పష్టంగా అయితే ఆ మాట నాకు చెప్పినాడు. ప్రతి విషయం నాకు ప్రతిదీ క్లారిటీగా ఇచ్చేవాడైతే దేవుడు నాకు. ప్రిపేర్ ఎంత బాగా ప్రిపేర్ అయినాను అంటే చాలా బాగా ప్రిపేర్ అయినాను. త్రీ డేస్ ఫాస్టింగ్ ఉండి దేవునికి అసాధ్యమైనది ఏం లేదు కదా, దేవుడు తలుచుకుంటే ఇస్తాడు కదా అనేసి త్రీ డేస్ ఫాస్టింగ్ ఉండి మరీ రాసినాను ఎగ్జాము. కానీ చాలా బాగా రాసినాను. కానీ దేవుని చిత్తంలో లేదనేసి దేవుడు చెప్పినాడు. నిన్ను నా సేవకు వాడుకుంటానని కూడా చెప్పినాడు. అదేంటి దేవా, నేను నిజంగా ఇంతవరకు అయితే నేను ఎప్పుడు ఎక్కడ కనీసం పాట కూడా పాడలేదు. ఉమ్, కనీసం ఇప్పుడు కూడా నేను ఫస్ట్ టైం మీ అందరితో కూడా నేను ఇట్లా నా సాక్ష్యం కూడా షేర్ చేసుకోవడము, ఎక్కడ ఏ చర్చిలో కూడా నేను సాక్ష్యాన్ని కూడా చెప్పుకోలేదు. కానీ దేవుని కృప బట్టి నాకు దేవుడు అదే నిన్ను నిన్ను సేవకు పిలుచుకుంటానని చెప్పేసినాడు అనమాట. అదేంటి దేవా, నేను ఐదు మందిలో కూడా కలిసి పాట పాడలేదు, నాకు నాకు భయం కదా, నేను పాడలేదు, నేను పాట కూడా పాడలేను, అట్లాంటి నీ వాక్యం ఎలా చెప్తాను అన్నాడు. కానీ నిలబడి మాట్లాడుచున్నది నువ్వు కాదు, నా ఆత్మ నీలో ఉంచుతాను, నీ నోట నా మాట ఉంచుతానని కూడా చెప్పినాడు. దేవుని కృపను బట్టి, అందుని బట్టి దేవునికి స్తోత్రము. అదే విధంగా నేను దేవుని విషయంలో వాడబడుటకు కూడా మీరు ప్రార్థన చేయండి. అదే విధంగా వచ్చేసి మా అమ్మ మా పుట్టించుకున్న వాళ్ళు కూడా నన్ను ఒక ముద్ర వేసినారు అనమాట. వాళ్ళు, నువ్వు వీక్, నువ్వే పని చెయ్యవు, నువ్వు చేతగాని దానివి, నువ్వెందుకు చెల్లవు అనేసి. కానీ దేవుడు మాత్రం నాకు నీ పైన నేను ఒక ప్రణాళికను కలిగి ఉన్నానని చెప్పినాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రము. ఆ ప్రణాళిక ఆయన చిత్తమును, ఆయన సేవ నాకు అప్పగిస్తే ఈయన ఆయన దగ్గర నేను నమ్మకంగా సేవ చేస్తానని నేను కూడా ఆయనకు మాట ఇచ్చినాను. మీ అందరు కూడా నా గురించి ప్రార్థన చేయండి. దేవుని చిత్తం అయితే దేవుని పని కోసమే నేను కూడా వాడబడతానని దేవునికి మాట ఇచ్చినాను. కానీ ప్రతి విషయంలో నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చెల్లించుటకు ప్రతి విషయంలో దేవుని కృప నా పైన ఒక మాట ఇంతకు ముందే చెప్పాడు నాకు దేవుడు. ప్రతి విషయంలోన దేవుడు నా కృప నిన్ను విడిచిపోదన్నట్లే నిజంగానే ఆయన కృప నాకు నిజంగా ఇంతవరకు తోడుగా ఉండింది. అందును బట్టి దేవునికి స్తోత్రం.